R S Tutorial YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఈ వీడియోలో టీఎస్ పోలీస్కి సంబంధించి P T O driver twenty twenty five notification ఏ విధంగా ఉండబోతుంది, దానికి సంబంధించిన అర్హతలు, డ్రైవింగ్ లైసెన్స్ ఏముండాలి, డ్రైవర్ పోస్ట్ కాబట్టి సిలబస్, ఈవెంట్స్, డ్రైవింగ్ టెస్ట్లో ఏమేమి టెస్ట్ చేస్తారనే అంశాలను మనం చూద్దాం. ఇది Telangana state level police recruitment board నిర్వహిస్తుంది ప్రతి సంవత్సరం. సో ఫ్రెండ్స్, ఇక్కడ దీనికి సంబంధించి మనము గతంలో అంటే రెండు వేల ఇరవై రెండులో వచ్చిన ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ చూద్దాము. సో ఇక్కడ చూడవచ్చు, మనకు post code thirty four, thirty five, thirty six ఈ మూడింటి నుంచి మనకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అండ్ కమ్యూనికేషన్లో కానిస్టేబుల్స్ ఈ రెండు వందల అరవై రెండు, అదేవిధంగా మెకానిక్స్ సంబంధించి ఇరవై ఒకటి, డ్రైవర్కి సంబంధించి మెన్ వంద పోస్టులకు అన్నిటికీ బేసిక్ పే స్కేల్ అనేది సేమ్ ఉంది. సో ఈ వంద డ్రైవర్ పోస్టులకు గతంలో నోటిఫికేషన్ వచ్చింది. చాలామంది మాకు డ్రైవింగ్ వస్తుంది, డ్రైవింగ్ లైసెన్స్ ఉందని చెప్పేసి అప్లై చేస్తూ ఉంటారు, కానీ చివరికి ఆ ప్రాసెస్ సరిగా తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇంకా నోటిఫికేషన్ రాలేదు కాబట్టి ఇప్పటి నుంచి మనం ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఇందులో మనం ఫెయిల్ కాకుండా ఉంటాము ఎక్కడ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకునే దగ్గర. కాబట్టి దీనికి సంబంధించి అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను మీకు. ఈ వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో ఇక్కడ ఈ నోటిఫికేషన్ సంబంధించి మనకు నెక్స్ట్ వచ్చే జాబ్ క్యాలెండర్లో భాగంగా ఈ పోలీస్ నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్లో భాగంగా మనకు ఈ డ్రైవర్కి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ కావచ్చు, ఏజ్కి సంబంధించిన డీటెయిల్స్ ఇప్పుడు చూస్తున్నాము. అయితే మినిమం ట్వంటీ వన్ ఇయర్ ఉండాలి, maximum twenty five. So O C candidates open quota వారికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు అవకాశం ఉంటుంది. దీనికి అదనంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి ఫైవ్ ఇయర్స్ అంటే థర్టీ. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ వారికి అదనంగా త్రీ ఇయర్స్ అంటే ట్వంటీ ఎయిట్. అదేవిధంగా ఎన్సీసీ వారికి కూడా అదనంగా త్రీ ఇయర్స్ మొత్తం ట్వంటీ ఎయిట్. అదేవిధంగా మరొక జీవో ఉంది, దానికి సంబంధించి కూడా మీకు స్టడీ చేసి ఓవరాల్గా ఈ నోటిఫికేషన్ వచ్చే సమయానికి ఇంకేమైనా అదనంగా మనకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటే ఆ అంశాలను కూడా చూద్దాము. సో ఫ్రెండ్స్, ఇది the age ఏజ్కి సంబంధించి. ఆ తర్వాత మనము ఈ టెక్నికల్ క్వాలిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దీని గురించి మనం సరిగా తెలుసుకోకుండా ప్రతిసారి లాస్ అవుతున్నాం. సో ఈ నోటిఫికేషన్ వచ్చే నాటికి మనకు ఈ లైసెన్స్ వచ్చి టూ ఇయర్స్ అయి ఉండాలి. అదేవిధంగా ఉన్న లైసెన్స్ అనేది రెన్యువల్ చేసి ఉండాలి. నోటిఫికేషన్ వచ్చే రోజుకి టూ ఇయర్స్ అయి ఉండి లైసెన్స్ రెన్యువల్ అయి ఉండాలి. లైట్ మోటార్ వెహికల్ transport with badge number, heavy motor vehicle licence or both together. So ఈ light motor vehicle transport badge కావచ్చు, హెచ్ఎంవి లైసెన్స్ కావచ్చు, మనకి ఎగ్జామ్ నోటిఫికేషన్ నాటికి టూ ఇయర్స్ ఉండాలి, లైసెన్స్ రెన్యువల్ ఉండాలని చెప్పేసి గత నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఇప్పుడు కూడా అదే కండిషన్ ఉంటుంది మ్యాక్సిమం. సో ఈ సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే, ఫస్ట్ మనం అప్లికేషన్ చేసుకున్న తర్వాత గ్రౌండ్ ఉంటుంది, గ్రౌండ్ తర్వాత మెయిన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది, ఆ తర్వాత డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది. అయితే ఈ నాలుగు అంశాలు ఏ విధంగా ఉంటాయనేది ఒకసారి మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ ఫస్ట్ మనకు గ్రౌండ్ ఉంటుందని చెప్పాం కదా ఫ్రెండ్స్, మనకు అప్లికేషన్ చేస్తాము. చేసిన తర్వాత ఈ సెలక్షన్ ప్రాసెస్లో మనకు ఫస్ట్ మనం ఎదుర్కొనేది వచ్చేసి గ్రౌండ్. సో ఈ గ్రౌండ్లో ఏమేమి ఉంటాయనేది ఒకసారి చూద్దాం. So sequence of physical efficiency test and physical measurement test. So దీనికి సంబంధించి ఇక్కడ చూడొచ్చు, sixteen hundred meters, eight hundred meters run event. So జెంట్స్కి అయితే సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్, ఉమెన్కి అయితే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. సో ఈ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్కి ఏడు నిమిషాల పదిహేను సెకండ్లు క్వాలిఫై. అదేవిధంగా ఎయిట్ హండ్రెడ్కి అమ్మాయిలకు వచ్చేసి ఐదు నిమిషాల ఇరవై సెకండ్లు అనేది క్వాలిఫైయింగ్గా పెట్టడం జరిగింది. దీనికి ఆర్ఎఫ్ఐడి ద్వారా రికార్డ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు కూడా మ్యాక్సిమం ఆర్ఎఫ్ఐడి ఉపయోగించే అవకాశం ఉంది, దాన్ని ఇంకేదైనా ఇంప్రూవ్ చేయొచ్చు, బట్ మాన్యువల్గా చేసే అవకాశం అయితే లేదు. ఆ తర్వాత తీసుకుంటే దాని తర్వాత ఈ sixteen hundred eight hundred run event అయిన తర్వాత ఈ ఫిజికల్ మెజర్మెంట్ తీసుకుంటారు. దీంట్లో భాగంగా మెన్ వచ్చేసి హైట్ నూట అరవై రెండు సెంటీమీటర్లు ఉండాలి, ఉమెన్ వచ్చేసి నూట యాభై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉంటే మనకు ఈ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ కూడా మనం క్వాలిఫై అవుతాము. ఆ తర్వాత షెడ్యూల్డ్ ప్రాంతాలు ఉన్నాయి కదా, సో ఏజెన్సీ ఏరియాస్ అంటారు. ఆ ప్రాంతాల అభ్యర్థులకు ఆ జిల్లాల నేమ్స్ కూడా మెన్షన్ చేశారు. వాళ్ళకు ఆ సర్టిఫికేట్, ఏజెన్సీ ఏరియా సర్టిఫికేట్ అనేది ఉంటే వారికి కొంత ఈ హైట్లో రిలాక్సేషన్ ఉంటుంది. సో అబ్బాయిలకు నూట అరవై సెంటీమీటర్లు సరిపోతుంది, అమ్మాయిలకు అయితే నూట యాభై సెంటీమీటర్లు ఈ హైట్ ఉంటే సరిపోతుంది. సో త ఫ్రెండ్స్ ఇప్పుడు రన్ అయిపోయింది, తర్వాత మనకు హైట్ వెరిఫికేషన్ అయిపోయింది. ఆ తర్వాత మనకు చాలా ముఖ్యమైన లాంగ్ జంప్ మరియు షార్ట్ పుట్ అనేవి మనకు నిర్వహించడం జరుగుతుంది. సో లాంగ్ జంప్ వచ్చేసి ఫోర్ మీటర్స్ జనరల్గా, ఆ తర్వాత ఎక్స్ సర్వీస్కి త్రీ పాయింట్ ఫైవ్, అమ్మాయిలకు two point five meters. Shot put వచ్చేసి అబ్బాయిలకు అయితే టూ పాయింట్ సిక్స్ కేజీస్ ఉంటుంది, అమ్మాయిలకు ఫోర్ కేజీస్ షార్ట్ పుట్ ఇస్తారు. సో మనకు జనరల్ సిక్స్ మీటర్స్, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా సిక్స్ మీటర్స్, అమ్మాయిలకు వచ్చేసి ఫోర్ మీటర్స్ డిస్టెన్స్ అయితే వేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇదైన తర్వాత with in three months of పీరియడ్లో మనకు నిర్వహించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ దీనికి సంబంధించి ఆ తర్వాత ఏముందనే అంశాన్ని మనం చూసే ప్రయత్నం.
ఫ్రెండ్స్, ఆ తర్వాత మనకు eight hundred six hundred run, ఆ తర్వాత హైట్, ఆ తర్వాత వచ్చేసి మనకు long jump and shot put అయిపోయిన తర్వాత మనకు డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది. ఈ డ్రైవింగ్ టెస్ట్లో భాగంగా మనకు మొత్తం ఎనిమిది అంశాలపై ఉంటుంది. ఒక్కొక్క అంశంలో ఎన్ని మార్క్స్, సో మినిమం ఎన్ని మార్క్స్ వస్తే క్వాలిఫైయింగ్ అనేది కూడా ఇక్కడ చాలా స్పష్టంగా పేర్కొన్నారు చూడండి. So starting a light motor vehicle such as jeep, car from rest on the level of gradient and down gradient. So దీనికి టెన్ మార్క్స్, మినిమం ఫైవ్ రావాలి. మిగతా వాటిలో మ్యాక్సిమం వచ్చి దీంట్లో మినిమం ఫైవ్ రాకుండా డిస్క్వాలిఫై అవుతాం. అట్లా gear changing up down ten marks, minimum five రావాలి. తర్వాత road scene, general driving, control of vehicle in all conditions of traffic, steering control. So twenty marks ఉంటాయి, మినిమం టెన్ రావాలంటే ఫిఫ్టీ పర్సెంట్ రావాలి minimum. Use of brake, stoppage, parking, reversing vehicles minimum five రావాలి. Following road police signals, traffic signals ఇది కూడా ఫైవ్ మినిమం రావాలి. క్యారీ అవుట్ మైనర్ రిపేర్స్ దీనికి ఎయిట్ మార్క్స్ రావాలి minimum, maximum fifteen. Knowledge of motor vehicle mechanism, అదేవిధంగా నాలెడ్జ్ ఆఫ్ ప్రివెంటింగ్ మెయింటెనెన్స్ సంబంధించి దీనికి సంబంధించి కూడా ఇక్కడ పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, ఇది మనకు డ్రైవర్ కానిస్టేబుల్కి సంబంధించి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందనేది. సో ఖచ్చితంగా మనకు డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఇలాంటివన్నీ ముందే తెచ్చిపెట్టుకుంటే మనకు అప్లై చేసిన తర్వాత ఎలాంటి టెన్షన్ ఉండదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన RS Tutorial యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. So thank you very much. జై హింద్.